ఇప్పుడు తెలంగాణకు ఏం అన్యాయం జరుగుతుందో రాస్తాం కాబట్టి మనం మాత్రం రాసినాం ఈ వార్తని. ఇక నమస్తే తెలంగాణలో ఆడుకో ఈడుకో వాళ్ళు రాసిర్రు. కానీ ఈ మూడు ప్రధాన పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు ప్రధాన పత్రికలు నిరుద్యోగుల ముచ్చటే రాయలేదు, నిరుద్యోగుల గురించే రాయలేదు, రాయాల్సిన అవసరం లేదు వాళ్ళకు. ఇక చూడండి, నిరుద్యోగుల మార్చి రణరంగం, నిర్బంధాలను దాటుకొని వచ్చిన యువత, నిరుద్యోగ జేఏసీ పిలుపుతో భారీగా తరలి వచ్చిన విద్యార్థులు, పోలీసు పహారాలు, ముళ్ల కంచెలను లెక్క చేయని వైనం, పోలీసుల అత్యుత్సాహంతో సామాన్యులకు తప్పని తిప్పలు. గాంధీ భవన్ రోడ్డులో ఎవరు కనిపిస్తే వారు అరెస్టు, ఐడి కార్డు చూపించే వరకు వదలని పోలీసులు. మెట్రో స్టేషన్ దగ్గర కూడా భారీగా పోలీసుల పహారా, వాట్సాప్ మెసేజ్లు చెక్ చేసి మరీ మెట్రోలకు అనుమతి, తమ డిమాండ్లను పరిష్కరించకపోతే చెలో ఢిల్లీకి పిలుపు, రాహుల్ గాంధీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరిక, తెలంగాణ ద్రోహి చంద్రబాబుకు స్వాగతమా, మాకు అరెస్టులే బహుమానాలా అంటూ ఆగ్రహం, విద్యార్థుల అరెస్టులను దుర్మార్గం అని చెప్పేసి నిన్న కేటీఆర్ మాట్లాడినటువంటి మాట కూడా ఒకసారి ఇక్కడ చూడండి. ఎంతెంత పెద్ద పెద్ద బారికేడ్లు, ఇగో ఎంత బలగాలు, ఇగో ఇట్లా ఏడ కనపడోళ్ళు కనపడ లోపటేసుడు, ఇగో ఇట్లా ఈ విధంగా చూడు. ఎక్కడికక్కడ నిర్బంధాలు, పోలీసుల పహారాలు, ముళ్ళ కంచెలు, అయినా మొక్కవోని దీక్షతో దండులా కదిలారు నిరుద్యోగులు. ప్రభుత్వాన్ని హెచ్చరించి మరీ కథన రంగంలోకి దూకారు. ముళ్ళ కంచెలను లెక్క చేయకుండా పార్టీలకు అతీతంగా ఒకటై సాగారు. రేవంత్ సర్కార్ తుంగలో తొక్కినటువంటి హామీలను నెరవేర్చడానికి నిరుద్యోగులు నిర్వహించినటువంటి మార్చు పలువురిని కదిలించింది. నాటి ఉద్యమ రోజులు గుర్తొచ్చాయి. దీనికోసమేనా మార్పు కావాలని కోరుకుంది, దీనికోసమేనా కాంగ్రెస్ రావాలని ఆశించింది అని ప్రశ్నించారు. ఏ నియామకాల కోసమైతే నూరేళ్ల జీవితాన్ని పణంగా పెట్టి ఉద్యమించారో ఆ అమరుల త్యాగాలకు ఫలితంగా ప్రతిఫలితంగా ఇదేనా ప్రతిఫలితం ఇదేనా అని మండిపడ్డారు. తెలంగాణ ద్రోహులుగా ముద్రపడిన వారికి హైదరాబాద్ గడ్డపైన ఘన స్వాగతాలు లభిస్తా ఉంటే మన బిడ్డలకు మాత్రం అరెస్టులే మిగిలాయని ఆవేదనకు గురయ్యారు. ఒకసారి ఈ వార్త మొత్తం చదువుతాం మిత్రులారా. చూడండి, ఎక్కడికక్కడ నిర్బంధాలు, పోలీసుల పహారాలు, ముళ్ళ కంచెలు ఇవన్నీ అయినా కానీ నిరుద్యోగులు మొక్కవోని దీక్షతోటి ఆ టీఎస్పీఎస్సీ దాకా పోయిర్రు, వాళ్ళ నిరసన వ్యక్తం చేసిర్రు, పోలీసులకు సుక్కలు చూపించిర్రు. నిన్న సుక్కలు చూపించిర్రు. ఎంత నిర్బంధం చేసినా కానీ సందులకెళ్ళి గందులకెళ్ళి ఆడికెళ్ళి ఈడికెళ్ళి వచ్చి గుంపులు గుంపులుగా వచ్చి ఆందోళన చేసిర్రు. నిరుద్యోగ యువత శుక్రవారం నిర్వహించిన టీజీపీఎస్సీ కార్యాలయ ముట్టడి తీవ్ర ఉద్రిక్తతలు దారితీసింది. రోడ్డుపై అడ్డంగా కంచెలు వేసి మరీ వారిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. వచ్చిన వారిని వచ్చినట్టుగా అరెస్టు చేసేందుకు పికెటింగ్ వాహనాలను పెద్ద ఎత్తున సిద్ధం చేశారు. బీఆర్ఎస్వి, బీజేవైఎం, ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలతో పాటు నిరుద్యోగ యువత భారీగా తరలి వచ్చారు. వారిని అడ్డుకోవడానికి పోలీసు వాళ్ళు అన్ని పార్టీలలో వచ్చారు. వారిని అడ్డుకోవడానికి ఏది పోలీసులు ఆపసోపాలు పడ్డారు. మరొక వైపు ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్ నుంచి విద్యార్థులు బయటకు రాకుండా రూమ్లలోనే పోలీసులు నిర్బంధించడం విశేషం. ఇదిలా ఉంటే నిరుద్యోగులను మెట్రోలోకి అనుమతించలేదు. దిల్సుఖ్ నగర్ తదితర మెట్రో స్టేషన్ల దగ్గర పోలీస్ పహారా ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి అక్కడ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరి ఫోన్లో వాట్సాప్లు ఓపెన్ చేసి అందులో మెసేజ్లు చెక్ చేసి మరీ అనుమతించడం గమనార్హం. గిట్ల ఉంది.
ఎవరైనా మెట్రో దగ్గరికి పోతే మీ ఫోన్ ఓపెన్ చేసి వాళ్ళ వాట్సాప్లో ఓపెన్ చేసి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏడిపోతున్నారు అనేది కూడా వాళ్ళ ప్రైవసీ భంగం కలిగించే విధంగా పోలీసులు వ్యవహరించారు నిన్న. చూడు, నిర్బంధాలను సైతం లెక్క చేయకుండా విద్యార్థులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున తరలి రావడం విశేషం. పోలీసుల కళ్ళు కప్పి టీజీపీఎస్సీ కార్యాలయాన్ని ముట్టడించడానికి ప్రయత్నించారు. ఈ సందర్భంగా వారిని పోలీసులు అడ్డుకుని అరెస్టు చేశారు. రేవంత్ సర్కార్పై నిరుద్యోగ యువత తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్య పెంచడానికి గత 4-5 నెలల నుండి డిమాండ్ చేస్తున్నామని, కానీ revanth reddy పట్టించుకోవడం లేదని మండిపడింది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడమే నిరుద్యోగులు చేసిన పాపమా? తమ డిమాండ్లను పరిష్కరించకపోతే చలో ఢిల్లీ నిర్వహిస్తామని, రాహుల్ గాంధీ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. విద్యార్థి తలకు తీవ్ర గాయం. టీజీపీఎస్సీ కార్యాలయానికి చేరుకునే సమయంలో పోలీసుల తోపులాటలో ఓయూ విద్యార్థికి తలకు తీవ్ర గాయమైంది. అయినా అతన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి పంపించారు. ఎంత దుర్మార్గం అంటే, దెబ్బ తగిలితే హాస్పిటల్ తీసుకుపోవాలి, అతనికి రక్తస్రావం జరుగుతూ ఉంటే కూడా వీళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఇది దుర్మార్గం. ఇలాంటి వ్యవహారం నడుస్తూ ఉంది. ఇక అరెస్టు చేసిన విద్యార్థుల నాయకులను, నిరుద్యోగ యువతను గోషామహల్ స్టేడియం, బొల్లారం పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఇదే సమయంలో అరెస్టుల విషయంలో పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. నిరుద్యోగులకు అండగా నేతలు, నిరుద్యోగుల మార్చుకు పలు రాజకీయ పార్టీ నేతలు మద్దతు తెలిపారు. బీఆర్ఎస్ మహిళా నాయకురాలు రజనీ సాయిచంద్ ముట్టడిలో పాల్గొనగా ఆమెను అరెస్టు చేశారు. నిరుద్యోగులతో పాటు నిరుద్యోగుల మార్చుతో రేవంత్ సర్కారుకు కనువిప్పు కలగాలన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, తగిన గుణపాఠం చెబుతారని మరో నాయకురాలు దాసరి ఉష పోలీసులను హౌస్ అరెస్ట్ చేశారు. దీంతో తన ఇంటి నుండే దీక్షకు నిరుద్యోగులకు మద్దతుగా సత్యాగ్రహ దీక్ష చేపట్టింది దాసరి ఉష. ఇక గోషామహల్ స్టేడియంలో ఉద్రిక్తత. టీజీఎస్పీఎస్సి ముట్టడిలో అరెస్ట్ అయినటువంటి నిరుద్యోగ యువతను పరామర్శించడానికి గోషామహల్ స్టేడియానికి బీఆర్ఎస్ యువనేత రాకేష్ రెడ్డి వెళ్లారు. ఈ నేపథ్యంలో రాకేష్ రెడ్డిని అరెస్టు చేసేందుకు పోలీసులు యత్నించారు. అధికారుల తీరుపై ఉస్మానియా విద్యార్థి నేతలు, నిరుద్యోగ యువకులు తిరగబడ్డారు. తమకు అండగా నిలిచే వాళ్లను నిలువరించే హక్కు పోలీసులకు ఎక్కడిదని వాగ్వాదానికి దిగారు. దీంతో గోషామహల్ స్టేడియం వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక అరెస్టు చేసిన నిరుద్యోగులను విద్యార్థి నాయకులు తక్షణమే విడుదల చేయాలని రేవంత్ రెడ్డికి డిమాండ్ చేశారు. ఇంకా ఇది ఇట్లా ఉంటే ఇక చూడండి, రాహుల్ జీ ఇదే నా ప్రేమ దుకాణం, విద్వేషపు బజారులో ప్రేమ దుకాణం తెరిచామని పదే పదే చెబుతుంటారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. ఇగో ఆ ప్రేమ సందేశం మీకు చూపిస్తా. ఇగో ఆయన చెప్పినటువంటి ప్రేమ సందేశము మీకు చూపిస్తా. ఇదేంది కథ? దాంట్లో క్యూ న్యూస్లో కదా నిన్న ఒక్క వీడియో క్యూ న్యూస్లో కానీ దీంట్లో ఒక్క వీడియో లేదు నిరుద్యోగులది. నిరుద్యోగులారా మీరు నిండా మోసపోయారు, మామూలు కాదు. ఈ బోకర్ మళ్ళీ ఆడు చెప్పే మాటలు ఇనకూర్రి ఇనకూర్రి అని నాలాంటి వాడు బొచ్చడు సార్ చెప్పినారు. ఇక చూడు ఈయన ఏమన్నాడు ఈడ?
नफरत के बाजार में मोहब्बत।
की दुकान खोल रहा हूं।
ఈ మాటలకు ఏం తక్కువ లేదు, పొంకనాల పోషెట్టు లేక మస్తు మాటలు మాట్లాడతారు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏమంటున్నాడు? విద్వేషాలతో నిగిలిపోయినటువంటి బజార్లో మేము ప్రేమ దుకాణాలు తెరిచినాము అని చెప్పేసి ఈ మోతవారి చెప్పిండు. ఎవరు? రాహుల్ గాంధీ. ఇక ఈడ ఏం జరుగుతూ ఉంది? ఇగో విద్వేషపు బజార్లో ప్రేమ దుకాణం తెరిచామని పదే పదే చెబుతుంటారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. తమ పార్టీని అహింసకు ప్రతినిధిగా చెబుతూ అభయ ముద్రను చూపిస్తూ నాన్ స్టాప్గా స్పీచ్లు ఇస్తుంటారు. కానీ తెలంగాణలో మాత్రం దీనికి విరుద్ధమైనటువంటి పాలన నడుస్తూ ఉంది. యువతను, నిరుద్యోగులను, విద్యార్థులను పోలీసు లాఠీలు పలకరిస్తా ఉన్నాయి. ముళ్ళ కంచెలు వారిని అడ్డుకుంటున్నాయి. వెంటాడుతూ పరిగెత్తించే కాకిలు దర్శనమిస్తా ఉన్నారు. సమస్యలపై గొంతు విప్పాలన్నా, నిరసన తెలపాలన్నా అడుగడుగున ఆంక్షల పాలన నడుస్తోంది. అయినా వెనుకడుగు వేయకుండా తమ ఆకాంక్షలను నెరవేర్చడానికి రాజ్యం కుట్రలను ఛేదించుకొని మరీ ఉద్యమిస్తున్నారు. తమ నిరసన గళాలను వినిపిస్తున్నారు. అబద్ధపు హామీలతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన revanth reddy ఇప్పుడు వాటిని అమలు చేయడం అంటే డైవర్షన్ పాలిటిక్స్ తో కాలం గడిపేస్తా ఉన్నారు. జీవో 46 రద్దు చేయాలని, జాబ్ క్యాలెండర్ లేదు రద్దు చేయాలని, జాబ్ క్యాలెండర్ వేయాలని, డిఎస్సి పరీక్షలు వాయిదా వేయడంతో పాటు మెగా డిఎస్సి ప్రకటించాలని, అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల పోస్టులను పెంచాలని డిమాండ్ చేస్తూ గురువారం వాళ్ళు చేపట్టిన టీజీపీఎస్సి కార్యాలయ ముట్టడి కార్యక్రమము పోలీసు నిర్బంధాల మధ్య విజయవంతమైంది. ఏ నాయకత్వం లేని ఉద్యమంగా నిలిచింది. విద్యార్థులు, నిరుద్యోగులు, వివిధ పార్టీ విద్యార్థి అనుబంధ సంఘాలు తరలి రావడంతో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఇక చూడండి, పోలీసుల అత్యుత్సాహం, సామాన్యులకు ఇబ్బందులు. ఎవరు కనపడితే వారిని వ్యాన్లోకి ఎక్కించేటువంటి ప్రయత్నం చేశారు. ఒక కాంగ్రెస్ పార్టీ వారు తప్ప ఎవరు కనిపించినా వారిని అరెస్టు చేయడమే పనిగా పెట్టుకున్నారు. భార్యాభర్తలు, రైతులు, లాయర్లు, ఆఫీస్కి వెళ్లే వారిని ఇలా అనుమానం వస్తే వెనక ముందు చూడకుండా అడ్డుకోవడానికి ప్రయత్నించారు పోలీసులు. బీజేపీ కార్యకర్తగా భావించి ఓ మీడియా ప్రతినిధిని పోలీసులు అరెస్టు చేసేందుకు ప్రయత్నించగా వారి మధ్య కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. చివరకు ఐడి కార్డు చూపిస్తే కానీ వదలలేదు పోలీసులు. ఇక కేటీఆర్ స్పందిస్తూ దీని మీద అరెస్టు దుర్మార్గం, విద్యార్థుల అరెస్టును బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. ఉద్యోగాల భర్తీ, గ్రూప్స్ నోటిఫికేషన్లో సమస్యలు, జాబ్ క్యాలెండర్ వంటి అంశాలపైన టీజీపీఎస్సీ వద్ద శాంతియుతంగా నిరసన తెలిపి ప్రభుత్వానికి తమ డిమాండ్లను తెలియజేయాలనుకున్న విద్యార్థి నాయకులను అరెస్టు చేయడం దుర్మార్గం అన్నారు. కేవలం ఎన్నికలకు ముందు భావోద్వేగాలు రెచ్చగొట్టేందుకు నిరుద్యోగులను వాడుకొని ఈరోజు వారు డిమాండ్ చేస్తున్న న్యాయపరమైనటువంటి అంశాలపై కూడా నోరు మెదపడం లేదని కేటీఆర్ స్పష్టం చేశారు. ఇగో ఇట్లా ఈ అమ్మాయి ఈ విధంగా నిన్నటి మొత్తము ధర్నాలో కావచ్చు, నిన్న మొత్తం ముట్టడిలో ఈ అమ్మాయి కాస్త హైలైట్ అయింది. మేము చలో ఢిల్లీకి పిలుపునిస్తున్నటువంటి మాట హైలైట్ కావడంతో హైలైట్ కావడంతో ఇక మొత్తానికే ఈ అమ్మాయి మీద ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేసిరు. ఇక అట్లనే మోతిలాల్ మీద కూడా ఏ ట్రోల్స్, మోతిలాల్ వెనకాల కూడా వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అని ఆయన మీద కూడా ట్రోల్స్ చేయరు. ఇట్లా రకరకాలుగా చేస్తే అప్పుడు మీకు ఏం జరగబోతా ఉంది? నిరుద్యోగులను మీరే కావాల్సుకొని ఇప్పుడు ఐక్యం చేస్తా ఉన్నారు. నిజంగా నిరుద్యోగ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మీరు మనం ఫైట్ చేయాల్సింది ఎవరి మీద? మనం ఎవరికైతే ఓటు వేయించినామో ఆ ఎమ్మెల్యేల ఇళ్ళకు ముట్టడి చేయాలి, ఆ ఎమ్మెల్యేల ఇంట్ల ముందుకు పోయి కూర్చోవాలి. ఈ పోలీసు వాళ్ళని పెట్టి ఏ విధంగా అది చేస్తారో చేయండి. మాలాంటి మీడియా వాళ్ళకు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ధర్నాలు రాస్తారోకోలు ఇంట్లో ముట్టడి చేయండి, 100% కవర్ చేస్తాం, సమాజానికి చూపిస్తాం, మీ ఆర్తనాదాలను మీ మీ డిమాండ్లను సమాజానికి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇంత జరుగుతూ ఉంటే ఒక్క పత్రికోడు రాయలే వార్తలు. తెలంగాణలో మీడియా చచ్చిపోయింది, తెలంగాణలో మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తానికి చచ్చిపోయింది. ఎవడు కూడా తెలంగాణ పక్షాన మాట్లాడుతందుకు ముందుకు రావడం లేదు. ఇలా మొత్తము తెలంగాణ రాష్ట్రంలో పరాయోని పాలన. నాడు దేశాన్ని ఏ విధంగా అయితే పరాయోడు పాలించిండో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అలాగనే పరాయోడు పాలిస్తున్నట్టుగా ఇక్కడ ఫీలింగ్ వస్తూ ఉంది. అలాంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి మిత్రులారా. సో కాబట్టి ఈ సమస్యల మీద ఎప్పటికప్పుడు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో ఈ కాంగ్రెస్ మీడియా ఏదైతే ఉందో దాన్ని ప్రజలుగా మీరే బ్యాన్ చేయాలి, ఎవరు బ్యాన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలుగా మీరు చూడడం దాన్ని తగ్గించాలి. ఈ TEENMAR కోసమో లేకపోతే దానికోసమో వెలుగు పేపర్ని, V6 ఛానల్ని చూడడం బంద్ చేసేయాలి మొత్తానికి. ఏమి కాదు, ఎందుకంటే మీ గోసలు చూపించినప్పుడు, మీ పిల్లల బాధలు చూపినప్పుడు, మీ పిల్లలకు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళు రోడ్లు ఎక్కితే వాళ్ళ గోస చూపినప్పుడు ఆ పత్రికలు ఆ ఛానళ్ళు చూడాల్సినటువంటి చదవాల్సినటువంటి అవసరం కూడా లేనేలేదు. కాబట్టి ఈ విధంగా ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది మిత్రులారా.